ందరికీ ఇవాళ వరంగల్ నల్గొండ ఖమ్మం పట్టభద్రుల ఉప ఎన్నికకు సంబంధించినటువంటి పోలింగ్ జరుగుతూ ఉంది ఈ పోలింగ్ పరిశీలనలో భాగంగా వరంగల్ హాట్స్ కాలేజీలోకి రావడం జరిగింది సో మొత్తానికి గతానికి భిన్నంగా ఎన్నికలు కనిపిస్తూ ఉన్నాయి ఈ ఎన్నికల్లో ప్రధానమైనటువంటి అంశాలు కొన్ని తెరపైకి వస్తూ ఉన్నాయి ఒకటి కేటీ రామారావు గారు విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టి ఈ ఎన్నికల్లో పట్టభద్రులను పెట్టాలనేటువంటి ప్రయత్నానికి విఫలమై విఫల విఫలయత్నం చేసిండు కానీ పట్టభద్రుల నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో చాలా చోట్ల బీఆర్ఎస్ పార్టీ చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం ఇక రెండో అంశం పట్టభద్రులను పట్టభద్రులను పల్లి బఠానికి కాళ్ళని చెప్పి విమర్శించినటువంటి తిట్టినటువంటి కేటీ రామారావు అభ్యర్థికి అలాగే అంటే మాకు దేవుళ్ళు అంటే మాకు మాకు గొప్పవాళ్ళు అనేటువంటి మాట ఏదైతే ఉందో అది మెయిన్ చేసినటువంటి మాట ఇక్కడ పట్టబద్దులను అవమానించిండు అక్కడ డబ్బులతో మభ్యపెట్టేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు ఇంకోవైపు చూస్తూ ఉంటే వాళ్ళ అభ్యర్థికి సంబంధించినటువంటి అంశం ఏమైనా ఏమైనా చేయగలుగుతారంటే ఏమి చేయలేరు నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగస్తులకు సంబంధించి గమధ విషయం ఏంటంటే ఒక ఆయన నాకు కలుస్తూ చెప్పాడు వీళ్ళు పైసలు పంచుతున్నారు బిఆర్ఎస్ఓలు కానీ ఎవరికి పంచతారంటే నిరుద్యోగులకు ఉద్యోగస్తులకు వాళ్ళ కోపమే ఉండే వీళ్ళ కోపమే వీళ్ళు ఉండే తీసుకొని ఎటు ఇస్తారంటే ఎటుదేనటువంటి పరిస్థితి ఇలా బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీ ఎట్లా చేద్దామన్నా అని ఒకరిని ఒకరి పేయ్యి ఒకరి పరిస్థితి కానీ అల్టిమేట్గా ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ ఉంది కాక్తీ యూనివర్సిటీ ఉంది జేఎన్టీయూ ఓపెన్ యూనివర్సిటీ గెలవబోతూ ఉంది మహాత్మా గాంధీ యూనివర్సిటీ గెలవబోతూ ఉంది బిట్స్ పలాని బిట్స్ పిలాని పని అయిపోయింది